హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేజర్గా మనం వచ్చేసరికి LIC రిలేటెడ్గా రెండు ముఖ్యమైన పాలసీలు అయితే 4/7, జూలై 4వ తారీఖు 2025న అయితే ప్రారంభించడం జరిగింది. మెయిన్గా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రెండు పాలసీల్లో ఒకటి సింగిల్ ప్రీమియంకి సంబంధించింది, అదేవిధంగా రెండవది వచ్చేసరికి రెగ్యులర్ ప్రీమియంకి సంబంధించింది. ఒకటి వచ్చేసరికి ఏమో ఒకటే సింగిల్ ఇన్వెస్ట్మెంట్, రెండవది రెగ్యులర్గా యాజ్ వెల్గా మనం ఎప్పుడు రెగ్యులర్గా ఏ విధంగా అయితే ప్రీమియమ్స్ పే చేస్తామో అదే విధంగా రెండో పాలసీని అయితే లాంచ్ చేయడం జరిగింది. మొదటిది వచ్చేసరికి ఏకమొత్తంలో ఒకేసారి సింగిల్ ఇన్వెస్ట్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఈరోజు సింగిల్ ప్రీమియంకి సంబంధించిన పాలసీ వివరాలు, వాటిలో ఉన్న అప్డేట్స్ ఏంటి, అర్హతలు ఏంటి, రిస్క్ ఎలా ఉంటుంది, డెత్ బెనిఫిట్స్ ఎలా ఉంటాయి అనేది విపులంగా తెలుసుకుందాం. సో వివరాలకు వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ప్లాన్ నేమ్ వచ్చేసరికి మనకి Navajeevan Shree plan number 911. ఇది వచ్చేసరికి మెయిన్గా సింగిల్ ప్రీమియంకి సంబంధించి ప్లాను. అదేవిధంగా non participating non linked life individual saving plan, అలాగే సింగిల్ ప్రీమియం ప్లాన్. మేజర్గా అంటే ఒక్కసారి మనం ప్లాన్ తీసుకునేటప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే సరిపోతుంది. ఇందులో ఉన్న గ్యారంటీడ్ ఎడిషన్ మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే గ్యారంటీడ్ ఎడిషన్ అనేది ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి 1000 రూపాయల బేసిక్ బీమా మొత్తం నాకు మనకి ఏదైతే సమ్ అష్యూర్డ్ అయితే తీసుకుంటామో 1 lakh, 2 lakhs, 3 lakhs, 5 lakhs ఈ విధంగా సమ్ అష్యూర్డ్ అయితే మనం తీసుకుంటామో ప్రతి 1000 రూపాయలకు గాను 85 రూపాయలు గ్యారంటీగా చెల్లించబడిన అనేది పూర్తి పాలసీ కాల పరిమితికి గాను చెల్లించబడిన. అంటే 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల లోపు మనం ఈ సింగిల్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అయితే తీసుకోవచ్చు. ఈ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో ఎన్నేళ్ల టర్మ్ అయితే మనం ఎంచుకుంటామో ఆ టర్మ్కు తగ్గట్టుగా మనకైతే 85 రూపాయల చొప్పున ప్రతి 1000 రూపాయలకి చెల్లించడం జరుగుతుంది. నెక్స్ట్ కనుక మనం గమనించినట్లయితే ప్రత్యేక ఆకర్షణలు ఏంటో తెలుసుకుందాం. మెయిన్గా 30 రోజుల నుండి 60 సంవత్సరముల వయసు వరకు అందుబాటులో ఈ ప్లాన్ అయితే ఉంటుంది. అంటే పుట్టిన బిడ్డ దగ్గర నుంచి 60 సంవత్సరాలు వచ్చే వ్యక్తి వరకు ఇవ్వచ్చు. అలాగే అమలులో ఉన్న LIC పాలసీదారులకు అధిక రిబేట్ పొందే అవకాశం ఉందంటే ఆల్రెడీ ఎవరైతే ఎగ్జిస్టింగ్ పాలసీ హోల్డర్స్ ఉంటారో LICలో పాలసీలు తీసుకొని వాళ్ళకి అధిక రిబేట్గా ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఇందులో మెన్షన్ చేసినట్టు తెలుస్తుంది. అలాగే డెత్ బీమా మొత్తము ఎన్నుకొనుటకు రెండు అనువైన ఆప్షన్లు అయితే ఇందులో ఇవ్వటం జరిగింది. ఆప్షన్ 1, ఆప్షన్ 2. ఒకసారి ఎన్నుకొనబడిన ఆప్షన్ ఏదైతే రెండు ఆప్షన్లు ఉన్నాయో డెత్ బీమా రిలేటెడ్గా ఈ ఆప్షన్లో ఒక్కసారి ఎన్నుకుంటే మధ్యలో ఎట్టి పరిస్థితుల్లోనూ మార్చుకునే వీలైతే లేదు. సో ఏదైతే ఫస్ట్ తీసుకునేటప్పుడే ఖచ్చితంగా మీ ఏజెంట్ని సంప్రదించి ఆప్షన్ 1 బెనిఫిట్ ఎక్కువ ఉందా, ఆప్షన్ 2 ద్వారా బెనిఫిట్ ఎక్కువ వస్తుందా ఇన్ కేస్ ఆఫ్ డెత్ మనం తెలుసుకోవచ్చు పూర్తి సమాచారాన్ని. అలాగే ప్రస్తుత పాలసీదారునికి మరియు మరణించిన పాలసీదారుని నామినీ లేదా లబ్ధిదారులు ఎవరైతే వాళ్ళకి ప్రోత్సాహకాలు కూడా ఇందులో ఇవ్వటం జరుగుతుందనేది మెన్షన్ చేయడం జరిగింది. సో 30 రోజుల నుంచి 60 సంవత్సరాల వయసు గల వాళ్ళు ఖచ్చితంగా ఈ పాలసీ అయితే తీసుకోవచ్చు. ఇది సూపర్ బెనిఫిట్ అన్నమాట. పుట్టిన బిడ్డ నుంచి 60 ఏళ్ల వయసు ఉన్న వ్యక్తి వరకు కూడా ఈ ప్లాన్ అయితే అందుబాటులో ఉంది. బేస్డ్ ఆన్ ఆప్షన్ 1, ఆప్షన్ 2ని బట్టి ఆ వయసు ప్రామాణికం ఉంది. ముందుగా మనకు తెలుస్తుంది అది ఏ విధంగా అయితే అది అప్లికబుల్ అవుతుంది అనేది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ పాలసీ మనం తీసుకోవటానికి మనకున్న అర్హతలు ఏంటి? యాజ్ ఏ మనం ఇన్వెస్టర్గా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒక ఏజెంట్ని కానీ మనం సంప్రదించినప్పుడు దానికి అర్హతలు మరియు ముఖ్యాంశాలు కూడా మన ప్రాముఖ్యతలు తెలుసుకుందాం. కనీస ప్రవేశ వయసు వచ్చేసరికి 30 రోజులు ఉండాలంటే పుట్టిన బిడ్డకు 30 రోజులు కంప్లీట్ అయితే చాలు, పూర్తి కావాలి. 31వ రోజు నుంచి దీనికి అర్హత పొందినట్టు. అలాగే గరిష్ట ప్రవేశ వయసు ఆప్షన్ 1 ద్వారా, ఈ ఆప్షన్ 1 అనేది మనం ముందుకు వెళ్లే కొద్దీ మాట్లాడుకుందాం. ఇది డెత్ బెనిఫిట్ రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి ఆప్షన్ 1, ఆప్షన్ 2 అనేది తెలుసుకుందాం. ఆప్షన్ 1 వచ్చేసరికి 60 సంవత్సరాలు అంటే నియర్ బర్త్ డేట్, NBD అంటే నియర్ బర్త్ డేట్. ఆప్షన్ 2 వచ్చేసరికి 40 సంవత్సరాలు కలిగిన వ్యక్తి అయితే గరిష్ట వయసుగా ఆప్షన్ 2లో అయితే 40 సంవత్సరాలు, అంటే దాంట్లో బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో 40 ఇయర్స్ వరకు వాళ్ళకి NBD near birth date వరకు అయితే వాళ్ళకి ప్రవేశ వయసు అయితే గరిష్టంగా ఉంటుంది. 40 సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళు ఆప్షన్ 2 తీసుకోవడానికి అర్హులు కాదు, ఆప్షన్ 1 తీసుకోవాల్సి వస్తుంది. సో కనీస మెచ్యూరిటీ వయసు వచ్చేసరికి 18 సంవత్సరాలు. 18 సంవత్సరాలు ఎవరైతే బర్త్ డేట్ వాళ్ళకి 8 ఇయర్స్ బిలో కానీ చిన్నపిల్లలకి తీసుకున్న వాళ్ళకి 18 సంవత్సరాలు మాత్రం మస్ట్గా అయితే పూర్తి కావాలి. ఫైనల్ ఫినిష్ అయితేనే ఆ కనీస మెచ్యూరిటీ వయసు అనేది దాటాలి. గరిష్ట మెచ్యూరిటీ వయసు వచ్చేసరికి ఆప్షన్ 1 కనుక ఎంచుకున్న వాళ్ళకి 75 సంవత్సరాలు నియర్ బర్త్ డేట్. అలాగే ఆప్షన్ 2 ఎంచుకున్న వాళ్ళకి 60 సంవత్సరాలు నియర్ బర్త్ డేట్. సో ఇక్కడ గరిష్ట ప్రవేశ వయసు వచ్చి ఆప్షన్ 1లో 60 సంవత్సరాలు, ఆప్షన్ 2 వచ్చేసరికి 40 సంవత్సరాలు. గరిష్ట మెచ్యూరిటీ వయసు వచ్చేసరికి ఆప్షన్ 1లో 75 సంవత్సరాలు, ఆప్షన్ 2 వచ్చేసరికి 60 సంవత్సరాలు అయితే ఉండాలి నియర్ బర్త్ డేట్ ప్రకారం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి కనీస పాలసీ వ్యవధి 5 సంవత్సరాలు. సింగిల్ ప్రీమియం కదా, కనీస పాలసీ వ్యవధి వచ్చేసరికి మనకి 5 సంవత్సరాలు అయితే కంపల్సరిగా ఈ సింగిల్ డిపాజిట్ మనం 1 lakh minimum అయితే ఉంటుంది కాబట్టి 1 lakh నుంచి దీనికి లిమిట్ ఉండదు కాబట్టి ఎంతైనా మనం అందులో చేయవచ్చు. సో మేజర్గా గరిష్ట పాలసీ కాల వ్యవధి 20 సంవత్సరాలు, అంటే కనిష్టంగా వచ్చేసరికి 5 సంవత్సరాలు పాలసీ టర్మ్, అలాగే 20 సంవత్సరాల పాలసీ టర్మ్ గరిష్టంగా ఉంటుంది. అంటే 5 నుంచి 20 సంవత్సరాల మధ్య మీరు ఎంతైనా ఎంచుకోవచ్చు. దీనికి మిగతా పాలసీలకి మళ్ళీ టర్మ్ అనేది కట్ ఆఫ్గా ఉండదు, 5, 10, 15 ఈ విధంగా ఉండదు. సింగిల్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి కనీస బీమా మొత్తం 1 ల్యాక్తో స్టార్ట్ అవుతుంది. మీరు 5 నుంచి 20 లోపు ఎంతైనా ఎంచుకోవచ్చు. 5 సంవత్సరాలు ఎంచుకోవచ్చు, 6, 7, 8 ఇలా వరుసగా మీకు నచ్చిన ఇయర్ ఏదైనా ఎంచుకునే అవకాశం, ఫ్లెక్సిబిలిటీ అయితే ఇందులో ఇవ్వటం జరిగింది. గరిష్ట బీమా మొత్తానికి పరిమితి లేదు. కనిష్టంగా వచ్చేసరికి కనీస బీమా మొత్తం 1 ల్యాక్, 1,00,000 రూపాయల నుంచి మీరు డిపాజిట్ చేసుకోవచ్చు. 5 సంవత్సరాలు మినిమం కాల వ్యవధి నుంచి 20 సంవత్సరాల లోపు మీరు ఎంతైనా పెట్టుకోవచ్చు. గరిష్ట బీమా మొత్తానికి ఎటువంటి పరిమితి కూడా విధించడం జరగలేదు. ప్రీమియం చెల్లించే పద్ధతి వచ్చేసరికి సింగిల్ ప్రీమియం ఒకేసారి చెల్లించాలి. మీరు 1,00,000 చెల్లించండి, 10 లక్షలు చెల్లించండి, 50 లక్షలు చెల్లించండి, కోటి రూపాయలు డిపాజిట్ చేయండి, ఏదైనా సరే ఆ పాలసీకి సంబంధించి సింగిల్ ఇన్వెస్ట్మెంట్ ప్రీమియంతోనే మనం డిపాజిట్ చేసి మనకు 5 నుంచి 20 సంవత్సరాల కాల వ్యవధితో మనం ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి రిస్క్ కవర్ గురించి తెలుసుకుందాం. రిస్క్ కవర్ వచ్చేసరికి మేజర్గా 8 సంవత్సరాల లోపు పిల్లలకి కనుక మనం తీసుకుంటే, అంటే 31 రోజుల నుంచి వీళ్ళకి కవర్ అవుతుంది కాబట్టి 8 సంవత్సరాల లోపు వాళ్ళకి తీసుకుంటే పాలసీ ప్రారంభ తేదీ ప్లస్ 2 సంవత్సరాలు లేదా 8 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత పాలసీ తేదీ నుండి ఏది ముందైతే అది రిస్క్ కవర్ ప్రారంభమవుతుంది. అంటే పాలసీ ప్రారంభ తేదీ ప్లస్ 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలి. అంటే 8 సంవత్సరాలు అనుకోండి, 3 సంవత్సరాలు అయిందనుకోండి, 3 సంవత్సరాలు బేబీకి ఇచ్చినప్పుడు ఏమవుతుంది, 2 సంవత్సరాలు అంటే 5 ఏళ్ళు దాటి పాలసీ ప్రారంభ తేదీ మళ్ళీ కంప్లీట్ అవుతుందో 2 సంవత్సరాలు అవుతుంది కాబట్టి వాళ్ళకి ఎలిజిబిలిటీ వస్తుంది. లేదు 8 సంవత్సరాలు కనుక ముందే అయిపోతే ఆ తేదీ నుంచే ఎటువంటి 2 సంవత్సరాలతో సంబంధం లేకుండా 8 సంవత్సరాలు కంప్లీట్ అయిపోతే ఆ కంప్లీట్ అయిన తేదీ నుంచే ఏది ముందైతే ఆ తేదీ నుంచి రిస్క్ కవర్ పిల్లలకి ప్రారంభం అవడం జరుగుతుంది. అలాగే 8 సంవత్సరములు ఆ పై వయసు వారికి మాత్రమే తక్షణమే ఈ రోజు పాలసీ జారీ చేశామనుకోండి, ఈ రోజు నుంచే రిస్క్ కవర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇందులో గమనించాల్సింది 8 సంవత్సరాల లోపు వాళ్ళకి మాత్రం 2 సంవత్సరాలు కంపల్సరీగా వెయిట్ చేయాలి, లేదా 8 సంవత్సరాలు కంప్లీట్ అయిన వెంటనే మొదలవుతుంది. అలాగే 8 సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రం పాలసీ ఇష్యూ చేయంగానే వెంటనే ఆ రోజు నుంచే రిస్క్ కవర్ అనేది మొదలవుతుంది. మెచ్యూరిటీ బెనిఫిట్ ఇది మెయిన్గా మనం గమనిస్తే పాలసీ వ్యవధి పూర్తి అయిన తరువాత మెచ్యూరిటీ బీమా అయితే ఇవ్వటం జరుగుతుంది మొత్తం. దీనికి గాను బేసిక్ బీమా మొత్తం మీరు 5 లక్షలు డిపాజిట్ చేస్తే 5 లక్షలు ప్లస్ గ్యారంటీడ్ ఎడిషన్ అంటే 8,585 రూపీస్ లక్షకి గాను. అలా మనం 5 లక్షలకి చూసుకొని ఎంత అవుతుందో అంత మనకి 5 సంవత్సరాలకి ఒకేసారి పే చేయటం జరుగుతుంది మొత్తం కలిపి. నెక్స్ట్ వచ్చేసరికి రిస్క్ కవర్ ప్రారంభం వచ్చేసరికి మేజర్గా డెత్ బెనిఫిట్. డెత్ బెనిఫిట్ని గమనిస్తే పాలసీదారుని మరణం 8 సంవత్సరాల లోపు కానీ రిస్క్ కవర్ తేదీ కన్నా ముందు మరణం సంభవిస్తే చెల్లించిన సింగిల్ ప్రీమియం వాపస్ చేయబడుతుంది. అంటే రిస్క్ కవర్ తేదీ కన్నా ముందే కనుక మరణిస్తే ఏదైతే సింగిల్ ప్రీమియం చెల్లించారో అది వెంటనే వాపస్ చేయడం జరుగుతుంది. ఎందుకు? ఇక్కడ 8 సంవత్సరాల లోపు ఉండటం, రిస్క్ కవర్ తేదీ కన్నా ముందు మరణం సంభవించడం వల్ల. సో అదనపు ప్రీమియంలు కానీ పన్ను మినహాయింపులు కానీ పోను, మిగతా అమౌంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. పాలసీదారుని మరణం రిస్క్ కవర్ తేదీ తరువాత సంభవిస్తే మాత్రం డెత్ బీమా మొత్తం ఏదైతే ఉందో ఆ బీమా మొత్తము గ్యారంటీడ్ ఎడిషన్స్ కూడా చెల్లించబడతాయి. ట్యాక్సులు, అదనపు ప్రీమియంలు మినహాయించి వీటిని ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి రిస్క్ కవర్ ప్రారంభం. రిస్క్ కవర్ ప్రారంభం వచ్చేసరికి డెత్ బీమా మొత్తం అనగా మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఇందాక చెప్పుకున్నాం కదా ఆప్షన్ 1, ఆప్షన్ 2 అని. ఈ ఆప్షన్ 1 వచ్చేసరికి 60 సంవత్సరాల లోపు ఎవరికైనా ఇవ్వచ్చు. సో ఇక్కడ ట్యాబ్యులర్ సింగిల్ ప్రీమియంపై 1.25 రెట్లు ఆబ్లిక్ బేసిక్ బీమా మొత్తం ట్యాక్సులు ప్లస్ అదనపు ప్రీమియం మినహాయించి ఇక్కడ 1.25 రెట్ల వల్ల 60 సంవత్సరాల వరకు ఎలిజిబిలిటీ వస్తుంది. ఇక్కడ ఆప్షన్ 2 వచ్చేసరికి ట్యాబ్లర్ సింగిల్ ప్రీమియంపై 10 రెట్లు బేసిక్ బీమా మొత్తము ట్యాక్సులు ప్లస్ అదనపు ప్రీమియం మినహాయించి, వీటిలో ఏది ఎక్కువైతే కస్టమర్కి అది LIC నుంచి అయితే చెల్లించడం జరుగుతుంది. సో 40 సంవత్సరముల లోపు వాళ్ళకే ఆప్షన్ 2. ఎందుకని ఇక్కడ 10 రెట్ల ట్యాబ్లెట్ సింగిల్ ప్రీమియంపై వస్తుంది. సో ఇక్కడ ఏమవుతుంది, 5 లక్షలు డిపాజిట్ చేసిన వాళ్ళకి 50 లక్షల కవరేజ్ అయితే వీళ్ళకి రావటం జరుగుతుంది ఈ డెత్ బీమా రిలేటెడ్గా. సో ఇక్కడికి వచ్చేసరికి మేజర్గా బేసిక్ బీమా మొత్తం అనేది మనం ఆప్షన్ 2 కనుక ఇవ్వాలనుకుంటే వాళ్ళకి మేజర్గా వచ్చేసరికి 40 సంవత్సరముల లోపు వయసు ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. అలా కాకుండా ఎవరికైనా ఇవ్వదలుచుకుంటే మాత్రం ఆప్షన్ 1 నుంచి మనం ఇవ్వవచ్చు అన్నమాట. వీటిలో ఏది ఎక్కువైతే అది పే చేయటం జరుగుతుంది. ఇది కాకుండా అదనపు ఆకర్షణలు కనుక మనం గమనించినట్లయితే లోన్ సౌకర్యం ఉంటుంది. లోన్ సౌకర్యం మనం పాలసీ తీసుకున్న తర్వాత 3 నెలల తర్వాత అయితే లోన్ తీసుకోవచ్చు. ఎక్కడ ఆ పాలసీ మీ ఏజెంట్ని సంప్రదిస్తే ఆటోమేటిక్గా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ నుంచి కొంత పర్సంటేజ్ అయితే మీరు లోన్ ద్వారా అయితే రిసీవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇందులో ఎడిషనల్గా మనం యాడాన్స్ కూడా ఉంటాయి. Accident death and disability benefit rider అంటే ADDB అంటారు. Accidental death and disability benefit rider అంటారు. దీన్ని ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. ఇది టర్మ్ రైడర్ సదుపాయం కూడా కలదు, ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి కాక అనేక బెనిఫిట్స్ అయితే వీటిలో ఉండటం జరిగింది. మీకు సింపుల్గా అయితే నేను బ్రోచర్ నుంచి అయితే సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు ఇంకా అదనపు బెనిఫిట్స్ కానీ ఈ ప్లాన్లో ఉన్న వేరే బెనిఫిట్స్ కానీ ఏ విధంగా ఉన్నాయో మీ ఏజెంట్స్ ద్వారా తెలుసుకోండి. నాకు పూర్తిగా ఈ బ్రోచరే కాకుండా రిమైనింగ్ అమౌంట్ రిలేటెడ్గా వచ్చినప్పుడు కూడా ఒక ప్రత్యేక వీడియో సింగిల్ ప్రీమియం మీద చేస్తాను. అలాగే డబుల్ రెగ్యులర్ ప్రీమియం మీద కూడా చేయటం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.